మౌజీకి చిన్నతనంలోనే తల్లిదండ్రులు గతించారు. ఆ గ్రామంలోని వారు ఎవరైనా దయదలిచిపెట్టిన ఆహారం తింటూ రాత్రులు దేవాలయంలోనూ సత్రాలలోనూ వీధి అరుగుల మీద నిద్రించేవాడు. ఇలా 10 సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ గ్రామంలోని ఒక ధనికుడు అన్నవస్త్రాలిచ్చి నెలకు 2 రూపాయల వేతనంతో మౌజీని తన పశువుల కాపరిగా నియమించుకున్నాడు. మౌజీకి ఆ రోజునుంచి అడవికి పశువులను తోలుకువెళ్లి మేపడం, ఆ ఇంట పెట్టిన ఆహారం తినడం, పశువుల కొట్టంలో నిద్రించడం దినచర్యగా అయిపోయింది. ఒకరోజు యథాప్రకారం పశువులను తోలుకుని అడవికి వెళ్ళాడు. పశువులు పచ్చికను మేస్తున్నాయి. మౌజీ సమీపంలోని నది ఒడ్డున ఉన్న చెట్టు క్రింద కూర్చుని పాటలు పాడుకోసాగాడు. ఆ సమయంలో పండితుడొకడు ఆ మార్గం గుండా పోతూ ఆ చెట్టు వద్దకు వచ్చాడు. నదిలో స్నానం చేసి తన వద్ద ఉన్న సంచీలోని పొడిబట్టలను ధరించి
తడిబట్టలు ఆరవేసుకుని చెట్టు నీడన విశ్రమించాడు. కళ్ళు ముక్కు మూసుకొని కాసేపు ధ్యానం చేశాడు. ధ్యానం చాలించి ఆరబెట్టిన బట్టలను సంచిలో పెట్టుకుని వెళ్ళిపోవటానికి సిద్ధమైనాడు. అంతదాకా పండితుడు చర్యలు గమనిస్తున్న పశువుల కాపరి మౌజీ పండితుడ్ని సమీపించి నమస్కరించి, అయ్యా, మీరెవరు? ఎక్కడ్నుంచి ఎక్కడికి వెళుతున్నారు? మీరింతవరకు కళ్ళు మూసుకొని ఏం చూశారు? కాస్త వివరంగా చెప్పి నా సందేహాలు తీర్చండి అంటూ వినయంగా అడిగాడు. అందుకా పండితుడు మౌజీని తేరిపార చూసి, భగవదనుగ్రహం కలుగుగాక అంటూ ఆశీర్వదించాడు. అతడి వినయ విధేయతలకు సంతోషించాడు. తానొక పండితుడనని, కేశవపురం నుంచి దౌలతాబాద్కు వెళుతున్నానని, అక్కడ తనకు శిష్యులు అనేకులున్నారని, తను కళ్ళు మూసుకొని దేవుణ్ణి చూశానని చెప్పి ఆ పండితుడు తన దారిన వెళ్ళిపోయాడు. పండితుడు వెళ్ళిపోయాక మౌజీకి దేవుణ్ణి చూడాలనే ఆశ కలిగింది. వెంటనే నది వద్దకు పరుగెత్తాడు. కట్టుకున్న బట్టలు విడిచి గట్టును పడేశాడు. నదిలో స్నానం చేసి తిరిగి వచ్చాడు. ఒళ్ళు తుడుచుకొని ఆ బట్టలనే ధరించాడు. కళ్ళు మూసుకొని చెట్టు నీడను కూర్చున్నాడు. అలా కూర్చోగానే దేవుడు కనిపిస్తాడని భావించిన మౌజీ నమ్మకం వమ్మయింది. కళ్ళు ముక్కు మూసుకోవటంలో లోపం జరిగిందేమోనని ఈసారి గట్టిగా మూసుకున్నాడు. చీకటి తప్ప అతడికి మరేదీ
కనిపించలేదు. అయినప్పటికీ దేవుణ్ణి చూడకుండా అక్కడి నుంచి కదలనని పట్టుబట్టి కూర్చున్నాడు.
కాసేపటికి ఊపిరాడక ప్రాణం పోయే పరిస్థితి ఎదురైంది. జగత్తు అంతటా సర్వాంతర్యామిగా ఉన్న భగవంతుడికి ఈ పశువుల కాపరి విషయం తెలియకపోతుందా? పండితుడు పలికిన మాటల్లో నిజమెంతోందో గ్రహించలేని అమాయకుడు పట్టుదలతో కూర్చున్న మౌజీని కాపాడాలనే ఉద్దేశంతో పరిగెత్తుకుని అక్కడకు వచ్చి మౌజీ ముందు నిలబడి, బాలకా, దైవ దర్శనం కోసం పట్టుదలతో కూర్చున్న నీ కోర్కెను తీర్చడానికొచ్చాను. కళ్ళు తెరచి చూడు అంటూ తన దివ్యహస్తాన్ని మౌజీ తలపై ఉంచాడు. వెంటనే మౌజీ కళ్ళు తెరచి తన ఎదుట సాక్షాత్కరించిన దివ్య తేజస్సుతో ప్రకాశిస్తున్న మూర్తిని చూశాడు. ఆశ్చర్యపోతూ, ఎవరు నువ్వు అని అడిగాడు. ఎవరిని దర్శించాలని కళ్ళు ముక్కు మూసుకుని దీక్షతో కూర్చున్నావో ఆ భగవంతుణ్ణి నేనే. ఓహో, భలే, నువ్వు దేవుడవా? అందుకు ఆధారం ఏమిటి? చిరునవ్వుతో భగవంతుడు, నీకు నమ్మకం కలగడానికి ఏం చేయాలో తెలియజేయి, అలాగే జరుగుతుంది అన్నాడు. అందుకు మౌజీ ఏదో జ్ఞాపకం రాగా ఇలా అన్నాడు, నువ్వు నన్ను మోసం చెయ్యలేవు.
ఇంతకు క్రితం ఒక పండితుడు దేవుణ్ణి చూశానని నాతో చెప్పి వెళ్ళాడు. ఆయన ఎంతో దూరం వెళ్ళి ఉండడు. ఒక్క పరుగులో పోయి ఆయన్ను పిలుచుకుని వస్తాను. తాను చూసిన దేవుడు నువ్వేనని పండితుడు నిర్ధారిస్తేనేగాని నమ్మను. అంతదాకా నువ్విక్కడే ఉండాలి.
భగవంతుడు అందుకు అంగీకరించాడు. కాని తాను తిరిగి వచ్చేదాకా భగవంతుడు ఉండడేమోనని మౌజీకి అనుమానం వచ్చింది. వెంటనే అక్కడున్న తీగలతో భగవంతుణ్ణి ఒక చెట్టుకు గట్టిగా కట్టేసి పండితుడి కోసం పరిగెత్తాడు. కొంతదూరం పరిగెత్తి మొత్తానికి పండితుణ్ణి చూడగలిగాడు. స్వామీ, కాస్త ఆగండి. మీరు వెళ్ళాక దేవుడు వచ్చాడు. అతడే దేవుడనే నమ్మకం కలుగక ఆయన్ను చెట్టుకు కట్టేసి వస్తున్నాను. నాతో వచ్చి మీరు చూసిన భగవంతుడు ఆయనో కాదో తెలుపండి అంటూ ఎలుగెత్తి పిలిచాడు. తన్ను పిలుస్తూ పశువుల కాపరి రావడం పండితుడు చూశాడు. తన వద్ద ఉన్న సంచిని దొంగిలించడానికేదో నెపంతో వస్తున్నాడని సందేహపడ్డాడు. ఆ ఆలోచన రాగానే పరుగెత్తడం ప్రారంభించాడు. మౌజీ అంతకంటే వేగంగా పరిగెత్తి పండితుణ్ణి అందుకోగలిగాడు. పండితుడు తప్పించుకోవడానికి ఎంత ప్రయత్నించినా వదలక ఉడింపట్టు పట్టి భగవంతుణ్ణి కట్టివేసిన చెట్టు వద్దకు తీసుకువెళ్లాడు.
స్వామీ, ఆ చెట్టుకేసి చూడండి. భగవంతుణ్ణి చెట్టు కట్టివేశాను. మీరు ధ్యానంలో చూసిన దేవుడు ఆయనో కాదో చెప్పండి అని అడిగాడు. పండితుడి కళ్లకు భగవంతుడు కనబడలేదు. చెట్టుకు చుట్టిన తీగలు మాత్రమే కనిపించాయి. నాలుగువైపులా పరకాయించి చూసి భగవంతుడెక్కడా అని మౌజీని అడిగాడు. పశువుల కాపరి నవ్వుతూ, ఏమిటి స్వామీ, పగటివేళ తెల్లని ఆవులనే గుర్తించని మీరు అమావాస్య చీకటిలో నల్లని దున్నలను గుర్తించగలరా?
కళ్ల ఎదుటే ఉన్న భగవంతుడే కనిపించడం లేదా? అదుగో చూడండి, ఆ చెట్టుకు తీగలతో కట్టివేశాను. మీరు చూసిన భగవంతుడు ఆయనో కాదో తేల్చి మీ దారిని మీరు వెళ్ళండి అన్నాడు. పండితుడు మౌజీని త్వరగా వదిలించుకుని వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో అతడికి భగవంతుడు కనిపించకపోయినా చెట్టుకు కట్టివేయబడ్డ భగవంతుడనే తాను కూడా చూశాను అని బొంకి తన దారిన వెళ్ళిపోయాడు. పండితుడు వెళ్ళిపోగానే పశువుల కాపరి మౌజీ చెట్టు వద్దకెళ్ళి భగవంతుడి కట్లు విప్పి సాష్టాంగ నమస్కారం చేశాడు. అప్పుడు భగవంతుడు ఇలా అన్నాడు: బాలకా, నన్ను పూర్తిగా నమ్మినందుకు నీకు దర్శనమిచ్చాను. ఆ పండితుడు భక్తుడి కాడు. నా పట్ల పరిపూర్ణ విశ్వాసం
లేనివాడు. అతగాడికి నేనెన్నడూ కనిపించలేదు. ధ్యానంలో నన్ను చూశానని అబద్ధం చెప్పాడు. ఇప్పుడు కూడా నీకు మాత్రమే కనిపించాను. ఆ పండితుడికి కనిపించలేదు. చెట్టుకు కట్టివేయబడ్డ నన్ను చూశానని చెప్పడం కూడా అబద్ధమే. అతడు పచ్చి మోసగాడు. నువ్వు నన్ను చూశావు. నా దర్శనం చేసుకున్న వారిని ఉత్తచేతులతో పంపను. కాబట్టి నీకు ఏం వరం కావాలో కోరుకో, ఇస్తాను. దేవా, ధన్యుణ్ణి. నేను స్నానం చేసి ధ్యానంలో కూర్చోగానే మీరు కనబడాలని కోరుకుంటున్నాను. అనుగ్రహించండి. మీరు మోసగాడని చెప్పిన పండితుడి మూలంగానే నాకు భగవంతుణ్ణి చూడాలనే కోరిక కలిగింది. పట్టుదలతో కూర్చుని మీ దర్శనం చేసుకోగలిగాను. అందుచేత ఆ పండితుణ్ణి గురువుగా భావిస్తున్నాను. ఆయనకు కూడా మీ దర్శనభాగ్యం కలిగించండి. ఇంతకంటే నాకు ఏ కోరికా లేదు అన్నాడు వినయంగా మౌజీ. భగవంతుడు ఆ బాలుడి కోర్కెలు విన్నాడు. చిరునవ్వుతో, వత్సా మౌజీ, నీ ఉన్నత భావాలను మెచ్చుకుంటున్నాను. లోకంలో గురువు వల్ల శిష్యుడు తరించడం చూస్తున్నాం. అందుకు భిన్నంగా నీవల్ల నీ గురువు తరించాడు. అతడికి నాపట్ల భక్తిశ్రద్ధలు లేకున్నప్పటికీ నీ కోర్కె ప్రకారం సద్గతిని ప్రసాదిస్తున్నాను. మీరిద్దరూ కలిసి లోకంలో భక్తిమార్గం ప్రచారం చేసి పాపులను పునీతులుగా మార్చి జీవితాంతాన పుణ్యలోకంలో శాశ్వతంగా నివాసం చేయండి అని చెప్పి అంతర్ధానమైనాడు.
అక్కడ దౌలతాబాదులో పండితుడు ఒకరోజు ధ్యానంలో కూర్చున్నాడు. భగవంతుడి దివ్యమంగళ విగ్రహం కనులారా గాంచాడు. బ్రహ్మానందం అనుభవించాడు. తనకు భగవద్దర్శనం కలగడానికి కారణభూతుడు పశువుల కాపరి మౌజీయే అని భగవంతుడి వలన తెలుసుకొని ఆ పిల్లవాణ్ణి కలుసుకునే నిమిత్తం బయలుదేరాడు. కొద్ది రోజుల్లోనే గురుశిష్యులు కలుసుకున్నారు. పరస్పరం నమస్కరించుకున్నారు, గౌరవించుకున్నారు.
నువ్వు గురువంటే నువ్వే గురువని, భగవంతుడి దర్శనం నీ మూలంగానే కలిగిందంటే నీ మూలంగానే కలిగిందని కొంచెంసేపు వాదించుకున్నారు. చివరకు వారిద్దరూ కలిసి భక్తిగీతాలు గానం చేస్తూ లోకంలో దైవభక్తిని ప్రచారం చేయటానికి కంకణం కట్టుకున్నారు. వెంటనే సన్యాసి ఉడుపులు ధరించారు. పండితుడు తన పేరును దాసానుదాసుడని, మౌజీ తన పేరును హరిదాసు అని మార్చుకున్నారు. హరిదాసు తంబూరా మీటుతూ పాడేవాడు. dasanudasudu తాళం వేస్తూ పాడేవాడు. వారి పాటలకు శిలలు కరిగాయి, కఠిన హృదయాలు మైనం ముద్దలయ్యాయి. భక్తులు పరవశించారు. జనసామాన్యం సైతం భగవంతుణ్ణి చేరుకునే మార్గం తెలుసుకున్నారు. ఆ గురుశిష్యులు ధన్యజీవులైనారు.